వికసిత్ భారత్ స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ లక్ష్య సాధన దిశగా ఇరవై సూత్రాల కార్యక్రమాన్ని పటిష్టంగా అమలు చేసేందుకు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని ఇరవై సూత్రాల ఫార్ములా కమిటీ చైర్మన్ లంకా దినకర్ జిల్లా అధికారులను ఆదేశించారు. శనివారం ఏలూరు కలెక్టరేట్ గోదావరి సమావేశ మందిరంలో ఇరవై సూత్రాల కార్యక్రమాల అమలుపై వివిధ శాఖల జిల్లా అధికారులతో చైర్మన్ సుదీర్ఘ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఉపాధి హామీ పథకం మెటీరియల్ కాంపోనెంట్ ప్రస్తుత అమలు తీరుపైన ప్రతి గ్రామ పరిధిలోని ప్రతి గృహానికి సురక్షిత త్రాగునీరు ఇచ్చే సంకల్పంతో ప్రభుత్వం నిర్వహిస్తున్న జల్ జీవన్ మిషన్ అమలు తీరు, గ్రామీణ సడక్ యోజన, లాఖ్పతి దీదీ, గరీబ్ కళ్యాణ్ అన్న యోజన, P M Suryaghar, Kusum, P M Awas Yojana, P M Vishwakarma Yojana, P M Svanidhi వంటి కేంద్ర ప్రాయోజిత పథకాల అమలు తీరుతో పాటు ద్వారకా తిరుమల, కొల్లేరు పర్యాటక రంగం మరియు మత్స్య సంపద అభివృద్ధి తదితర అంశాలపైన సమీక్షించారు. చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్, జిల్లా joint collector P Dhatri Reddy, C P O Vasudevarao తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చైర్మన్ లంకా దినకర్ మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వికసిత్ భారత్ లక్ష్యంగా నిర్దేశించుకుని కార్యాచరణ ప్రణాళిక రూపొందించి వికసిత్ ఏలూరు జిల్లాగా రూపుదిద్దేందుకు అధికార యంత్రాంగం కృషి చేయాలని అన్నారు. సమావేశంలో డిఆర్డీఏ పీడీ విజయరాజు, వ్యవసాయ శాఖాధికారి హబీబ్ బాషా, పంచాయతీరాజ్ ఆర్డబ్ల్యూఎస్ ఎస్ఈలు రమణమూర్తి, త్రినాథ్ బాబు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి వివిధ రకాల పథకాలకి సంబంధించి చిట్ట చివరి జిల్లా ఇరవై ఆరవ జిల్లా, ఇప్పటికి ఇరవై ఐదు జిల్లాలు కంప్లీట్ చేసుకొని ఇరవై ఆరవ జిల్లాగా ఈ జిల్లా పూర్తి చేయడంతో రాష్ట్ర వ్యాప్తంగా మొదటి దశ సమీక్షా సమావేశాలు ట్వంటీ పాయింట్స్ ప్రోగ్రాం నుంచి పూర్తవుతాయి. ముఖ్యంగా ఈ యొక్క సమీక్ష సమావేశాల యొక్క ముఖ్య ఉద్దేశము ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారి సంకల్పం వికసిత భారత్, అలాగే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క చంద్రబాబు నాయుడు గారి యొక్క ధ్యేయం స్వర్ణాంధ్ర. వికసిత భారత్లో స్వర్ణాంధ్రని భాగస్వామ్యం చేసేటటువంటి దిశగా ఏదైతే పదిహేను శాతం వృద్ధి రేటు తోటి రెండు వేల నలభై ఏడు నాటికి రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్ల ఎకానమీని సాధించేటటువంటి దిశగా మన యొక్క పాలనా తీరుతోటి ఏ విధంగా ప్రజలకి అందవలసినటువంటి పథకాల్ని సమర్థవంతంగా అందజేసేటటువంటి విధంగా కార్యాచరణ ఉండాలి అనేటటువంటి దాని మీద, అలాగే దాదాపు సంవత్సరం పూర్తిగా వస్తుంది ప్రభుత్వం ఏర్పడి. గతంలో ఉన్నటువంటి ఆటుపోట్లు, గతంలో ఇటువంటి అన్నిటి అంశాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుని ఏ విధంగా ఆ తప్పులు పునరావృతం కాకుండా సమర్థవంతంగా ప్రజలకి నాణ్యమైనటువంటి సేవలు అంది. ఎందుకంటే ఇవాళ వికసిత భారత్ సాధించాలన్నా, స్వర్ణాంధ్ర సాధించాలన్నా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు రథసారథులు. మీరు క్షేత్రస్థాయిలో పనిచేసి సాధించేటటువంటి ఫలితాలే ప్రభుత్వ తీరుపైన, ప్రభుత్వం ఆశించినటువంటి ఉద్దేశం ఏదైతే ఉందో ఆ ఉద్దేశానికి అనుగుణంగా స్వర్ణాంధ్ర సాధించాలన్నా, వికసిత భారత్ సాధించాలన్నా అది మీ దగ్గర మీరు చేసేటటువంటి కార్యాచరణ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆబ్జెక్టివ్గా ఈ సమీక్ష కూడా ఆబ్జెక్టివ్గా పిన్ పాయింట్గా ఎక్కడ కూడా ఒక స్కీమ్ గురించి ఒక ప్రోగ్రామ్ గురించి మాట్లాడేటప్పుడు ఉపోద్ఘాతాలు ఏముండవు, స్ట్రైట్ ఫిగర్స్, ఏం జరుగుతుంది, ఏం జరగాలి, ఏం చేయబోతున్నాం. అలాగే ఇక్కడ ఏదైతే చైర్లో నుంచి నేను కానీ, జాయింట్ కలెక్టర్ గారు కానీ, శాసనసభ్యులు కొంచెం సమయం అయిన తర్వాత వస్తామని అన్నారు, వారు కానీ వ్యక్తపరిచినటువంటి అంశాలు మినిట్స్లో తూచా తప్పకుండా నమోదు కావాలి. అలాగే కార్యాచరణలో మీకున్నటువంటి ఇబ్బందులు, మీకుండేటటువంటి సమస్యలు ఏమైనా ఉన్నాయో వాటిని కూడా చెప్పండి. ఎందుకంటే ఇది వన్ సైడ్ రివ్యూ కాదు, తోటి పక్కన పెట్టండి. దాన్ని కావాల్సింది ఫిజికల్గా ఫీల్డ్ ఫీల్డ్లోకి ఒకసారి వారితోటి ఇక్కడ ఉండే అధికారులందరికీ చెప్తున్నాను, ప్రజాప్రతినిధులతోటి సమన్వయం చేసుకొని వారిని భాగస్వామ్యం చేసుకొని పనిచేయండి. గ్యాప్ రాకుండా మీరు వెళ్ళండి ఫీల్డ్లోకి, వాళ్ళతోటి వెళ్ళి ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసి వాళ్ళు జనాల్లో తిరిగేటటువంటి వాళ్ళు, ప్రజల్లో ఉండేటటువంటి వాళ్ళు, ప్రజల ఇబ్బందుల్ని అర్థం చేసేవాళ్ళు, దాన్ని ఎగ్జిక్యూట్ చేసేటటువంటి ఆ ఇబ్బందుల్ని లేకుండా ఎగ్జిక్యూట్ చేసే అధికారులు మీరు, ఇద్దరు సమన్వయం కావాల్సినటువంటి అవసరం. కాబట్టి ఫస్ట్ ఒకసారి వారితోటి పర్యటన చేసి ఎక్కడెక్కడ మీరు మీ మీ కింద క్షేత్రస్థాయిలో ఉన్న సమాచారాన్ని తీసుకోండి, వారితో కూర్చోండి, మాట్లాడండి, ఒక రిపోర్ట్ తయారు చేసి పంపించండి.